మీ ఈ వచ్చేటప్పుడు జర్నీ వచ్చేటప్పటికి ఎట్లా స్టార్ట్ అయింది మేడం అసలు ఫస్ట్?
ఫస్ట్ నేను కన్నడ, బేసిక్లీ నేను బెంగళూరు. సో కన్నడలో ఒక రియాలిటీ షో మూలం, రియాలిటీ షో నుంచి నేను ఎంటర్ అయ్యాను అనమాట ఇండస్ట్రీకి. సో అక్కడ ఏంటంటే సిటీ వాళ్ళందరూ ట్రైబల్ పీపుల్ లాగా ఎలా ఉంటారనేది ఒక అండమాన్లో జరిగిందనమాట. 3 months reality show. So full task అవన్నీ ఉంటుంది. సో అక్కడ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఇండస్ట్రీకి రావడం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ కన్నడ సీరియల్ చేశాను. కన్నడలో టూ ప్రాజెక్ట్స్ తర్వాత తెలుగులో ముత్యాల ముగ్గు నుంచి స్టార్ట్.
కన్నడనా?
ఫస్ట్ కన్నడ.
కన్నడ.
కన్నడ
కన్నడ నుంచి 2 సీరియల్స్ చేశారు.
2 సీరియల్స్ చేశాను.
ఆహా. ఇప్పుడు తెలుగులో చేస్తున్నారు.
తెలుగులో ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చి ముత్యాల ముగ్గు.
ఆహాహా.
అది దాంట్లో నుంచి ఎంట్రీ అనమాట.
అంటే ఇప్పుడు దాదాపు ఎన్ని సీరియల్స్ చేస్తారు మేడం ఇప్పుడు తెలుగులో?
ఇది నా 5th serial. Nindu Nurella Sahavasam is my 5th serial in Zee Telugu.
నిండు నూరేళ్ళ సార్.
In Telugu
First నుంచి జీ తెలుగులో ఉన్నారు.
నుంచి జీ తెలుగులోనే ఉన్నాను.
Great madam. G తెలుగులో ఉండి 5 సీరియల్స్ నాన్ స్టాప్గా మీరు చేసుకుని వస్తున్నారంటే మీ
అంటే వాళ్ళు ఇస్తున్నారు అండ్ ఆడియన్స్ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. అది ఒక బ్లెస్సింగ్ లాగా తీసుకోవాలి.
అవును, మీ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ ఉందో కూడా తెలుస్తుంది. అంటే ఇప్పుడు 5 సీరియల్స్లో కూడా మీరు నెగిటివ్ షేడ్స్ చేశారు.
ఎస్, అన్ని 5 సీరియల్స్ నెగటివ్.
అవునా? మరి మీకు ఎప్పుడు అంటే అట్లా ఫీల్ అనిపించలేదా నెగిటివ్ చేస్తున్నాను?
ఆహా లేదు, because పాజిటివ్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో నెగటివ్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే నేను చేసిన రోల్స్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఎప్పుడు చూసిన హీరోతో హీరోయిన్తోనే కాంపిటీషన్ లాగా ఉంటుంది. సో వాళ్ళిద్దరూ కలవద్దు అని చాలా అలాంటివి ఏవేవో కాన్సెప్ట్స్ ఉంటాయి కదా. సో ఇద్దరికి ఈక్వల్గానే ఉంటుంది ఇంపార్టెన్స్ అనేది. సో నాకెప్పుడు ఎందుకు నేను పాజిటివ్ చేయట్లేదు అని ఎప్పుడు అనిపించలేదు నాకు.
అంటే మామూలుగా మీరు కనిపిస్తే మళ్ళీ మీరు కూడా హీరోయిన్ లాగే ఉన్నారు.
<laughs>
హీరోయిన్ లాగా చక్కగా నవ్వుతున్నారు.
Thank you.
మీరు నెగిటివ్ చేస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది.
అంటే యూజువల్గా ఒక అది నిజం.
కొంతమంది బాధపడతారు తెలుసా మేడం?
కాకపోతే ఒక ఇమేజ్ అనేది ఎట్లా అంటే ఇప్పుడు చాలా లైక్ కొంచెం అందంగా ఉన్న వాళ్ళందరూ నెగటివ్ షేడ్స్లో ఉంటారు, మంచిగా రెడీ అవుతారు, మంచిగా కనిపిస్తారు అనేది. సో అదొక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు.
ఫోకస్ మొత్తం అటే ఉంటుంది మేడం.
అవును అవును, వాళ్ళు రెడీ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది.
అవును, ఖచ్చితంగా. అందుకని అంటున్నాను మేడం. ఓకే, ఇప్పుడు మీరు ఇందులోకి వచ్చి దాదాపు అంటే ఇటు తెలుగు ఇండస్ట్రీకి వచ్చిందా దాదాపు ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
2015 డిసెంబర్కి వచ్చింది నేను. 2015, 2023 December, 8 years.
Super journey, super journey madam.
8 years అయిపోయింది. 8 years కూడా జీ తెలుగులోనే ఉన్నాను, జీ తెలుగుతోనే ఉంటాను.
Wow.
ఎప్పుడైనా సరే వేరే ఛానల్ కూడా వెళ్ళలేదన్నమాట అస్సలు.
ఇక్కడికి రాగానే ఇక్కడ ఫస్ట్ మీ సీరియల్ ముత్యాల ముగ్గు మీరు చేయగానే మీకు ఎట్లా అనిపించింది ఇక్కడ?
అంటే ఆల్రెడీ మీరు ఎక్స్‌పీరియన్స్‌డ్.
అవును.
2 సీరియల్స్ కన్నడలో చేశారు.
4 ఇయర్స్ అక్కడ ఎక్స్పీరియన్స్ నాకు.
అవును.
4 years experience. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ లాంగ్వేజ్ బ్యారియర్, లాంగ్వేజ్ తెలీదు, అస్సలు తెలీదు. అండ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా అర్థమయ్యేది కాదు. వాళ్ళు హిందీలో చెప్పేటోళ్ళు నాకు అనమాట. స్టార్టింగ్లో ఏం చెప్పాలన్నా హిందీలోనే కాన్వర్జేషన్ అంతా జరిగేది.
ఆహాహా!
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా హిందీలోనే చేసేవాళ్ళు. కాకపోతే తర్వాత చుట్టూ ఉన్న వాళ్ళందరూ నాకు తెలుగు వాళ్ళే కాబట్టి వాళ్ళందరూ నాకు హెల్ప్ చేశారు, నాకు ఫ్రెండ్స్ వాళ్ళందరూ. తర్వాత నేనే వాళ్ళందరితో కలిసి హిందీతో మాట్లాడకపోయేదాన్ని, తెలుగులోనే తప్పైనా సరే ఎలాగైనా నేర్చుకోవాలనే నేను వాళ్ళతో తెలుగులో మాట్లాడడం స్టార్ట్ చేశాను.
ఆ! ఆ!
సో అలా స్టార్ట్ అయింది. ఫస్ట్ ప్రాజెక్ట్ mutyalamuggu అని చాలా పెద్ద హిట్ అయింది ఆ సీరియల్. సో నేను, భూమి, ఆ క్యారెక్టర్స్ చాలా చాలా ఒక జనాల్లో ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా అదే క్యారెక్టర్ నేమ్ నందికానే పిలుస్తుంటారు నన్ను. ఎక్కడ చూసినా నందిక, ముత్యాల ముగ్గు నందికానే చెప్తుంటారు. అది అయిపోయి ఒక 5-6 ఇయర్స్ అయినా అవుతుంది.
అవును.
5-6 ఇయర్స్ అవుతుంది. 2018లో అయింది అది. సో ఇప్పుడు కూడా అదే క్యారెక్టర్స్లో పిలుస్తున్నారంటే ఆ క్యారెక్టర్ అంత ఇంపాక్ట్ అయింది అన్నమాట.
అవును.
So very happy for that.
అంటే ఎన్ని రోజుల్లో నేర్చుకున్నారు మీరు తెలుగు?
6 months.
Wow!
అంటే ఎవరు కన్నడ వాళ్ళు లేరు కదా, సో నేను అందరూ తెలుగులో ఉన్నారు కదా.
ఇక కన్వర్జేషన్ ఏది చేయాలన్నా కానీ ఇక్కడ తెలుగులో చేయాలి ఎక్కువ. అంటే హిందీ అయినా కానీ కొంచెం తక్కువ.
అవునవును,
ఇప్పుడు సెట్‌లో వచ్చేటప్పటికి తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళతో మాట్లాడాలి.
వాళ్ళతో మాట్లాడు, మేనేజర్తో, మెయిన్ మేనేజర్తోనే ఫస్ట్ మనం మాట్లాడేది.
మన ఆడియన్స్ కూడా తెలుగు వాళ్ళు.
అవును.
మేడం అయితే ఇప్పుడు మీ ఆన్ స్క్రీన్ కాకుండా ఆఫ్ స్క్రీన్ ఎలా ఉంటారు? మాకు తెలియాలి.
అంటే ఎలా అంటే ఆన్ స్క్రీన్ లో యూజువల్ గా నెగటివ్ వాళ్ళు అందరూ ఆఫ్ స్క్రీన్ లో కూడా అలాగే ఉంటారని అనుకుంటారు, కానీ అలా ఉండం, అస్సలు అలా ఉండము.
అందుకని నేను అడుగుతున్నా. అందుకని అడుగుతున్నా.
జస్ట్ మనది ఏంటి,
ఎందుకంటే మీ గ్లామర్‌కి మీరు ఆఫ్ స్క్రీన్ ఎలా ఉంటారో తెలియాలి మాకు.
జస్ట్ అది విలనిజం అనేది యాక్షన్ అండ్ కట్ మధ్యలో మాత్రమే ఉంటుంది.
అంతే.
కట్ అవ్వగానే మన రియల్ క్యారెక్టర్స్ మనం వచ్చేస్తాం. ఎప్పుడు చూసినా హ్యాపీగా అందరిని ఏడిపించుకుంటూ అందరినీ టీస్ చేస్తుంటాను నేను.
వావ్!
అండ్ అందరితో బాగా మింగల్ అయిపోయి లైక్ ఫన్ లవింగ్ జోవియల్. నాకు అలాగే ఉండడం ఇష్టం, సీరియస్గా ఉండడం అస్సలు ఇష్టం లేదు. ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
మీరు ఈ మధ్యలో ఎప్పుడైనా ఇంటికి వెళ్లారా మీరు?
అంటే
అంటే మీ proper
Bengaluru every month, every month, every month లేదా 2 months once అయినా ఖచ్చితంగా వెళ్తాం.
every month. ఆహా! ఆహా! మీరు ఫస్ట్ ఇందులో సీరియల్స్‌లోకి అంటే ఇప్పుడు కన్నడలోనే ఫస్ట్ మీరు యాక్టింగ్‌లోకి రావడానికి ముందు ఇట్లా వస్తున్నానని చెప్పంటే పేరెంట్స్ ఇట్లా ఒప్పుకున్నారా?
My dad is actor, so basically is a theatre actor, background theatre background ఉన్న ఆయన.
wow! ఆహాహా!
సో ఆయనకి ఏంటంటే ఇండస్ట్రీకి వెళ్ళడం వద్దన్నారు అప్పుడు, రియాలిటీ షోకి వెళ్ళేటప్పుడే వద్దన్నారు.
ఆ! అవును.
ఎందుకు వద్దు, నేను ఎక్స్పీరియన్స్ చేశాను వద్దు, నువ్వు అమ్మాయివి వద్దు వద్దు అని చెప్పి. కానీ మమ్మీ ఎంకరేజ్ చేసేటోళ్ళు అనమాట.
ఆహాహా!
అండ్ ఆ తర్వాత సీరియల్ స్టార్ట్ అయింది. సో, అప్పటికి వాళ్ళకి కూడా అలవాటయిపోయిందనమాట. సో, వాళ్ళు కూడా బానే సపోర్ట్ చేస్తారు. ఈ టోటల్ ఫ్యామిలీ కూడా అంతే. ఎప్పుడైనా ఎవరైతే మాట్లాడట్లేదో వాళ్ళు కూడా మాట్లాడడం స్టార్ట్ చేశారు.
ఆ!
ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళు కూడా దగ్గర అవ్వడం స్టార్ట్ చేశారనమాట. సో, అలా అలా స్టార్ట్ అయింది.
ఆ! అక్కడ మంచిగా అనిపించింది.
ఆ! ఆబ్వియస్‌లీ. ఎవరికైనా అంతే కదా! ఎవరంటే దూరంగా ఉన్నారు, మాట్లాడట్లేదు. టీవీలో చూస్తున్నారు, ఇప్పుడొచ్చి మాట్లాడతారు, అలా ఉంటుంది.
ఖచ్చితంగా వస్తారు, సెల్ఫీ అడుగుతారు.
ఆ! అది నిజమే.
సెల్ఫీ అడుగుతారు, ఫోటోస్ దిగుతారు. ఆ! మీ స్కూలింగ్ ఎట్లా ఎట్లా ఉండేది? స్కూలింగ్ గాని, కాలేజ్ డేస్ కానీ ఎట్లా ఉండేది మీరు? అంటే మీరిప్పుడు ఇక్కడేమో విలన్‌గా ఉన్నారు.
<laughs>
క్యారెక్టర్స్ వచ్చేటప్పటికి అక్కడ కూడా విలన్ క్యారెక్టర్సే చేసారా?
లేదు. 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 యూజువల్‌గా అందరిది ఎలా ఉంటుందో అలాగేనే. బట్ బ్యాక్ బెంచర్ స్టూడెంట్‌ని.
అవునా?
అంటే ఇటు సూపర్‌గా చదివేదాన్ని కాదు. ఇప్పుడు లోగా average.
Okay.
Like average 60, 70% వస్తే చాలు అనే ఆ బ్యాచ్ నేను.
జస్ట్ పాస్ అయితే చాలు.
చాలు. ఓ బెజ్జ అదే చాలా ఎక్కువ అది.
ఆ!
సో, అలా ఉండేదాన్ని. ఫ్రెండ్స్‌తో అప్పుడంతా ఈ ఫోను ఇదంతా ఏమీ లేదు నేను చదివేటప్పుడు. అప్పుడే స్టార్ట్ అయింది చిన్న చిన్న ఫోన్‌లనేది.
మీరు అలా చెప్పొద్దు అప్పుడు చదివిన.
2012 అండి. 2012, 11, 13 అప్పుడు ఇదంతా ఎక్కడుంది చెప్పండి. ఫోన్స్ ఉన్నాయి.
అవును.
ఈ ఇంటర్నెట్, ఈ ఏంటి సోషల్ మీడియా అనేది ఎక్కువ లేదు.
లేదు. అవును.
సో, అలా అప్పుడు ఫ్రెండ్స్‌తో మాట్లాడడమే ఎక్కువ.
అవును.
వాళ్ళతో తిరగడం, మాట్లాడడం, ఔటింగ్‌కెళ్ళడం, క్లాస్ బంక్ కొట్టడం అవన్నీ ఉండిందనమాట.
ఆ!
స్కూల్స్‌లో అది లేదు. కాలేజ్‌లో అయితే అలా చేసేవాళ్ళం అన్నమాట.
ఆహాహా! అంటే మొత్తం మీ స్టడీయింగ్ అంతా కూడా బెంగుళూరేనా మేడం?
బెంగుళూరు. అంతా బెంగుళూరు.
కాలేజింగ్ మొత్తం అంతా కూడా బెంగుళూరు. ఓకే. రైట్. మీకు మరి ఇక్కడంటే ఇప్పుడు సీరియల్‌లో మీకు ప్రపోజల్స్ వస్తున్నాయో రావట్లేదో తెలియదేమో గాని
నాకు మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అయింది. <laughs> మీకు తెలీదనుకుంటాను. 3 ఇయర్స్ అయింది. ఇది నా third year of my marriage.
మీరు నన్ను పిలవలేదైతే.
<laughs> నాకు మీకు తెలీదు కదా! 3 ఇయర్స్ అయింది నాకు మ్యారేజ్ అయ్యి.
అందుకే తెలీదు. అందుకే తెలీదు మేడం.
యెస్.
నేను ఇంకా మిమ్మల్ని చూసి ఇంకా మీ మ్యారేజ్ అవ్వలేదు.
నో. నో.
మీరేమో 11, 12 స్టడీయింగ్ అని చెప్పని అన్నారు కాబట్టి నాది కూడా సేమ్ బ్యాచ్ అప్పటికి.
ఓహ్! ఓకే. అంటే 2008 నేను 10th ఇదయింది.
అందుకని. అవునా?
2008.
మీరు నాకన్నా 2 ఇయర్స్ సీనియర్ అంతే.
ఓహ్! ఓకే. <chuckles> ఓకే.
నాకు 10th 11, 12 అయింది.
ఓకే. ఓకే.
అంతే. ఆహా! అవునా?
ఆ! 3 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. మా మ్యారేజ్ ప్రాపర్ లాక్‌డౌన్‌లో జరిగింది మ్యారేజ్ మాది.
ఆ!
Proper lockdown. ఇప్పుడు జూన్, మే నుంచి స్టార్ట్ అయింది కదా! మార్చ్ నుంచి జూన్ వరకు ప్రాపర్ లాక్‌డౌన్. 3 మంత్స్ అనేది ఎక్కడికి వెళ్ళకూడదు. సో, మార్చ్‌లో ఎంగేజ్‌మెంట్ అయింది. లాక్‌డౌన్ ముందు స్టార్ట్ అయ్యే ముందు. జూన్ 15th ఇంకా లాక్‌డౌన్ ఓపెన్ కూడా చేయలేదు వాళ్ళు. అప్పుడే పెళ్లి అయిపోయింది.
నవ్య గారు ఫ్యామిలీ వుమెన్ అయిపోయారు.
<laughs> అంటే బాగుంది. లవ్ మ్యారేజ్ మాది.
అవునా?
యెస్.
సూపర్ అయితే. ఇంకా సూపర్ అయితే. <laughs> Great madam. అంటే ఎట్లా? అయితే మీరు ఖచ్చితంగా దీని గురించి చెప్పాలి అయితే స్టోరీ చెప్పాలి.